ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేటలో హెడ్ వాటర్ వర్క్ ను అధికారులు, కౌన్సిలర్స్ తో కలిసి ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య శుక్రవారం పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా తాతయ్య మాట్లాడారు. జగ్గయ్యపేట పురపాలక సంఘ పరిధిలోని ప్రాంతం ప్రజలకు పూర్తి స్థాయిలో రక్షిత మంచినీరు అందించాలని అధికారులకు సూచించారు. కార్యక్రమంలో అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాం. మేము ఇప్పుడు చెప్పింది ఏఐపి ద్వారా చేస్తారు, లేకపోతే అమృత స్కీమ్ ద్వారా వాటి ద్వారా ఈ సంపును కూడా పూర్తిగా ఇట్లా చేసుకొని ఉన్నటువంటి ముత్యాలు ఉన్నటువంటి రెండు మోటార్లు ఆడిపించి కొత్త ఓహెచ్ఆర్లు వచ్చేలోపు సఫిషియెంట్గా వాటర్ ఇచ్చి నెంబర్ ఆఫ్ టైం ఫెయిల్ అవుతున్నటువంటి పైప్ లైన్ దాన్ని కాజ్ అయింది, దాన్ని ఏ విధంగా అరెస్ట్ చేయాలో కూడా ఫెయిల్ చేయమని చెప్తున్నాం. ఇవన్నీ కూడా మరి పబ్లిక్ హెల్త్ గారు, కమిషనర్ ఉన్నారు. త్వరలో మేము పూర్తిగా ఏఐపి నిధులు వాడుకోవడం, లేకపోతే అమృత నిధులు వాడుకోవడం, లేదా ఇంకైనా స్టేట్ గవర్నమెంట్ గ్రాంట్ తీసుకొచ్చి ఉన్న ఎగ్జిస్టింగ్ స్కీమ్ని పూర్తిగా ప్రజలు.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చెందిన పొదిలి నాగప్రతిభ, యేసుబాబు ఇద్దరు విద్యార్థిని విద్యార్థులు ట్రిపుల్ ఐటీలో సీటు సాధించడం జరిగింది. ఈ సందర్భంగా తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్నేహితులు సీటు సాధించిన విద్యార్థిని విద్యార్థులకి శుభాకాంక్షలు తెలిపారు.
నా పేరు పొదిల నాగప్రతిభ. నేను ఎన్టీఆర్ జిల్లా జెడ్పిహెచ్ఎస్ నందిగాంలో చదువుకున్నాను. సిక్స్త్ నుంచి టెన్త్ వరకు ఇక్కడే చదువుకున్నాను. నేను టెన్త్ వచ్చేసరికి మార్నింగ్ నాలుగు ఎర్లీ మార్నింగ్ ఫోర్ నుంచి ఈవినింగ్ దాకా కష్టపడుతూనే ఉన్నాను.
టెన్త్
సిక్స్త్లో జాయిన్ అయినప్పుడే త్రిబుల్ IT సాధించాలి అనేది ఒక సంకల్పంగా పెట్టుకొని కష్టపడటం జరిగింది. అంతేకాకుండా మా ఉపాధ్యాయులు అందరూ కూడా మమ్మల్ని ఎంతో ప్రోత్సహించారు, సపోర్ట్ చేశారు.
పేరెంట్స్
పేరెంట్స్ నుండి కూడా మాకు మంచి సపోర్ట్ ఉంది. హెచ్ఎం మేడం కానీ ఎవరైనా కానీ బాగా సహకరించారు.
నీకు ఎక్కువగా సహాయం ఇచ్చిన వాళ్ళు ఎవరు? నీతో ఫ్రీగా మూవ్ అయిన వాళ్ళు టీచర్స్లో అలా.
మాతో ఫ్రీగా మూవ్ అయిన నాకు నాగలక్ష్మి మేడం కానీ, నాగప్రియ మేడం కానీ, సునీత మేడం కానీ, సత్యవతి మేడం కానీ ఎవరైనా చాలా.
అండగా ఉన్నారు.
ఎప్పుడు వచ్చిందండి మీకు త్రిబుల్ IT?
పేరు పూజల యేసుబాబు. మా పేరెంట్స్ నేమ్స్ పూజల పద్మ ఇంకా పూర్ణచంద్రరావు. నేను రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు టెన్త్ క్లాస్ పాస్ అయ్యాను. నాకు ఒంగోలులో త్రిబుల్ IT seat వచ్చింది. దీనికి కారణం మా పేరెంట్స్ సపోర్ట్ అండ్ ఇంకా టీచర్స్ గైడెన్స్. టీచర్స్ కూడా బాగా సపోర్ట్ చేశారు. అప్పుడప్పుడు మోటివేట్ కూడా చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళు టీచింగ్ కూడా ప్రైవేట్ స్కూల్ కంటే కూడా ఇంకా బాగా టీచర్స్ మంచి స్టాఫ్ ఉన్నారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసిన వాళ్ళ ఎక్స్ప్లెనేషన్ వల్లే మాకు వాళ్ళ చెప్పే విధానం కూడా బాగా అర్థమయ్యి మాకు కాన్సెప్ట్స్ అన్నీ బాగా అర్థమయ్యి మేము ఇప్పుడు మాకు ఇప్పుడు త్రిబుల్ IT seat వచ్చిన కారణం కూడా టీచర్సే. వాళ్ళందరికీ చాలా thanks. ఇంకా నాకు సపోర్ట్ చేసిన పేరెంట్స్కి ఇంకా ఫ్రెండ్స్కి వాళ్ళందరికీ ధన్య నేను కృతజ్ఞతగా ఉన్నాను.
ఎక్కడ వచ్చిందండి త్రిబుల్ IT seat?
నాకు ఒంగోలు త్రిబుల్ ఐటీలో వచ్చింది.
ఏ ఊరండి మీది?
మాది నందిగామ,
ఏ స్కూల్లో చదువుతున్నారు?
Z P H S Nandigama, N T R district.
Guru Purnima సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఈ నెల పదకొండు నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు యూనివర్సల్ యోగా సెంటర్ వారి ఆధ్వర్యంలో యోగా గురూజీ గాడిపర్తి సీతారామరావు, మహిళా యోగా గురూజీ కన్నేటి అశ్విని వారి శిక్షణలో ఉచిత యోగా శిక్షణ తరగతులు ప్రారంభమయ్యాయి. ఆసక్తి కలిగిన యోగా సాధకులు ఈ ఉచిత యోగా క్లాసులు వినియోగించుకోవాలని యోగా గురూజీ గాడిపర్తి సీతారామరావు తెలిపారు.
గాలి పీల్చుకోండి ఇప్పుడు.
అదే అండి.
శశాంగాసనం.
అంటే ఈ రెండు ఒకే ఆసనాలు కాకుండా వేరే ఆసనాలు వేయండి. అంటే ఒక ఫోటోలో మీకు పేపర్కి ఇచ్చుకోవాలంటే ఇద్దరు ఒకే ఆసనం వేస్తే ఉపయోగం.
పౌర్ణమి సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా నందిగామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ది పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం నుండి ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు వరకు మనకు పది రోజుల పాటు యూనివర్సల్ యోగా సెంటర్ యోగా గురూజీ గాడిపర్తి సీతారామారావు, మహిళా యోగా గురూజీ కన్నేటి అశ్విని వారి ఆధ్వర్యంలో, మహిళా యోగా గురూజీ ఆధ్వర్యంలో పది రోజుల పాటు యోగా క్లాసులు జరుగుతాయండి. ఈ ఉచిత యోగా క్లాసులు జరుగుతాయి. ఈ ఉచిత యోగా క్లాసులు ఉదయం పూట మనకు ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, మళ్ళీ సాయంత్రం రెండో సెక్షను ఐదున్నర గంటల నుండి ఆరున్నర గంటల వరకు ఉచిత యోగా క్లాసులు నిర్వహించడం జరుగుతుంది. ఆసక్తి గల యో యోగ సాధకులంతా కూడా ఈ ఉచిత యోగా క్లాసులని వినియోగించుకోగలరు. ధన్యవాదాలు.
అవును, అవునండి.
యోగా చేయడానికి సిద్ధంగా ఉన్నారంటే ముందు ప్రజల్లో ఈ నందిగామ గ్రామ ప్రజలకు ముందు యోగా అంటే ఏమిటి అసలు కొంతమందికి అందరూ ఉంటారు. యోగా అంటే అంటే ఒక ఆసనాలు ఒకటే, అది సర్కస్ లాగా ఏదో చేస్తే అయిపోద్ది అనే ఉద్దేశంతో చాలా మంది ప్రజలు ఆవుతునే అదొక మైండ్ మైండ్లో పెట్టుకొని అసలు అమ్మ ఆసనాలు వేస్తేనే యోగానా అని భయపడుతూ ఉంటున్నారు. యోగా అంటే ఓ పెద్ద రాక్షసులాగా చూస్తున్నారు జనాల్లో. ముందు ఈ భయంకరమైనటువంటి అవగాహన అనేది పోవటం కోసం యోగా అంటే చాలా ఈజీగా మనం చాలా మనసు ప్రశాంతంగా చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఉపయోగపడుతుందని ప్రజల్లో ముందు ప్రజల్లో ముందు ఒక అవగాహన అనేది రావాలి. ఆ అవగాహన కోసమే ముందు రూపాయి డబ్బుల కోసం కాకుండా ప్రజల ముందు అవగాహన కోసం మాత్రమే మీ అవగా క్యాంప్ పెడుతున్నాం.
భట్టిప్రోలులో రుద్రభూమిలో వేంచేసి ఉన్న శ్రీ గుండి పార్వతి అమ్మవారి దేవాలయంలో గురువారం రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు చోరీకి పాల్పడ్డారు. అర్ధరాత్రి గుడి తాళాలు పగలకొట్టి బంగారం మరియు వెండి నగలు, భక్తులు కానుక వేసే హుండీ పగలకొట్టి నగదును చోరీ చేశారు. కమిటీ సభ్యులు ఇచ్చిన ఫిర్యాదు మేరకు Vemuru C I Pasupuleti Ramakrishna, Bhattiprolu S I K శ్రీనివాసరావులు దేవాలయంలో పరిశీలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఇక్కడ రెండు ఉన్నాయి సార్.
వీళ్ళు ఇక్కడ చెప్తున్నా అంటున్నారు కానీ ఇక్కడ వచ్చింది చెప్తున్నాను సరే, అయినా తీసుకో తీసుకో.
పదిహేను ఐదు మీదేగా,
ఇది
పదిహేను ఐదు.
కొందరు కొందరు ఇలా పెడతాం.
సరే సరే సరే.
తలుపులు ఏమైనా వచ్చినాయా?
అక్కడ ఒకటి వచ్చింది సార్, ఇదిగో ఇక్కడ ఒకటి వచ్చింది. ఆ గ్లాస్ మీద వచ్చింది.
లోపల ఏమన్నా ఫుట్ ప్రింట్స్ వచ్చినాయా?
అడుగున చెయ్యాల్సిన ప్లేస్ మీద
లైట్ కనిపిస్తూ
జాగ్రత్తగా.
దీపారాధన కింద ఉంది.
Sir.
మీ అంత క్లారిటీ ఉందా?
Okay, done.
ఏమో. లాగవాలి.
మన నివాస గృహంలో ఒకరి కంటే ఎక్కువ వయోవృద్ధులు ఉంటే చూడటానికి ఇబ్బందిగా పడుతున్న తరుణంలో వేములపల్లి శ్రీధర్, జయశ్రీలు ఎంతో ఓర్పుతో వృద్ధాశ్రమం నిర్వహించడం అభినందనీయమని మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ పేర్కొన్నారు. బాపట్ల జిల్లా వేమూరు నియోజకవర్గం అమృతలూరు మండల పరిధిలోని పాపర్రు గ్రామంలో ప్రియదర్శిని గిరిజన బ్యాంక్ వరల్డ్ మహిళా మండలి తరపున నిర్వహిస్తున్న వృద్ధాశ్రమానికి అమృతలూరు గ్రామానికి చెందిన కొత్తపల్లి హనుమంతరావు కమలాంబాల జ్ఞాపకార్థంగా వారి కుటుంబ సభ్యుల ఆర్థిక సహకారంతో నిత్యావసర సరుకులు వృద్ధాశ్రమంలో నిర్వాహకులు శ్రీధర్, జయశ్రీలకు శుక్రవారం అందజేయడం జరిగింది. కార్యక్రమంలో మల్లిపెద్ది సర్విజీ, నూతక్కి శ్రీనివాసరావు, వెలగ ఉమామహేశ్వరరావు, షేక్ కాసిం, సాహేబు, గ్యార సాంబయ్య తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి పేపర్లు వృద్ధాశ్రమంలో మరి గత కొన్ని సంవత్సరాల నుంచి నడుపుతున్న దానికి ఆనవాయితీ ప్రకారం మేము కూడా సరుకులు, నిత్యావసర సరుకులు ఇవ్వటం అలవాటు. ఈ కార్యక్రమానికి కొత్తపల్లి హనుమంతరావు గారు కమలాంబల జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు ఇవ్వటం జరిగింది. వాస్తవంగా ఇవాళ ఒకళ్ళిద్దరు ఉంటేనే పెద్దలు ఇంట్లో చూసుకోవడానికి ఇబ్బంది ఉంది. కానీ మరి ఇక్కడ జయశ్రీ కానీ శ్రీధర్ కానీ ఎంతో ఓపికతో ఓర్పుతో మరి వీళ్ళందరినీ చూస్తున్నారు. ఇటువంటి కార్యక్రమం చేపట్టినందుకు ముఖ్యంగా వారి దంపతుల్ని మరి అభినందిస్తూ భవిష్యత్తులో మరి ఇట్లాంటి కార్యక్రమానికి అందరూ కూడా మరి ఆర్థిక ఇట్లాగే సహాయం చేయాలని మరి వివిధ ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి వచ్చిన పెద్దలు కూడా ఇక్కడ ఉండటం మనం అందరం చూసాం. కాబట్టి మనకున్న దాంట్లో మరి పెద్దలకి ఎంతో కొంత మరి సహాయం చేసి వాళ్ళందరినీ కూడా మరి మనం ఆదుకోవాలని, తద్వారానే సమాజానికి మనం సేవ చేసినట్టుంటుందని మరి కొత్తపల్లి హనుమంతరావు గారు కమలమ్మ గారి కుటుంబం కూడా గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఇటువంటి కార్యక్రమాల్లో వారు కూడా వారి కుటుంబ సభ్యులు పేరు చెప్పడానికి ఇష్టపడకుండా వారి కుటుంబ సభ్యులు ఇటువంటి కార్యక్రమం చేపడుతున్నందుకు ప్రత్యేకంగా ఆ కుటుంబ సభ్యులకు కూడా ఆయురారోగ్యాలు ధన ఎంత బాగా ఉండాలని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాను. పాప వెళ్ళి పడుకోవాలి.
పట్ల ఎంతో భక్తి శ్రద్ధలతో గత ఐదారు సంవత్సరాల నుంచి వచ్చినటువంటి రతన్ ప్రసాద్ గారికి మరి తదితర పెద్దలకి నా హృదయపూర్వక నమస్కారం.
బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం చెరుకుపల్లి అరుంబాక పంచాయతీ హైవే రోడ్డు పక్కన ఉన్న రేకుల షెడ్డు ఇంటిలో దూసుకుపోయిన A P zero seven two three seven three number గల ఐస్ బాక్స్ లారీ. ఆ సమయానికి ఇంటిలో ఎవరు లేకపోవడంతో పెను ప్రమాదం తప్పిందని అక్కడ ఉన్న స్థానికులు తెలిపారు. లారీ డ్రైవర్ తప్పిదం వలన అదుపు తప్పి ప్రమాదం జరిగినట్లు తెలియజేశారు. అదుపు తప్పిన లారీని అక్కడి నుంచి బయటకు తీయటకు ప్రొక్లైన్ సహాయాన్ని తీసుకుని బయటకు తీశారు. లారీ బాక్స్ యజమానులు లారీ డ్రైవర్ కి చిన్న చిన్న గాయాలు తప్ప ఇంకా ఎటువంటి ప్రమాదం జరగలేదని తెలిపారు. కేసు పూర్వపరాలు తెలియనున్నాయి.
కోటప్పకొండ త్రికోటేశ్వరుడి దర్శనానికి వచ్చే భక్తులకు మెరుగైన సదుపాయాలు కల్పించాలని అధికారుల్ని ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద బాబు సూచించారు. ఈ మేరకు అటవీ, పంచాయతీరాజ్, విద్యుత్, దేవాదాయ శాఖ అధికారులతో కలిసి కోటప్పకొండను పరిశీలించడం జరిగింది. ఈ నెల పదిహేడున జరగబోయే కోటప్పకొండ గిరి ప్రదక్షిణను చేస్తున్న ఏర్పాట్లను పరిశీలించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించడం జరిగింది. ఏర్పాట్ల గురించి అధికారులతో సమీక్షించారు. గతంలో ఎన్నడూ లేని విధంగా కోటప్పకొండ గిరి ప్రదక్షిణకు ఏర్పాట్లు చేయాలని తెలిపారు.
Rose can five litres ఏమంటారు దీన్ని? Rose can అంటారు. Rose can. Rose can.
వారి నాయకత్వం వర్ధిల్లాలి. అరవింద్ వారి నాయకత్వం వర్ధిల్లాలి. ప్రజల పెన్నిధి అరవింద్ నాయకత్వం, నరసరావుపేట అభివృద్ధి ప్రదాత అరవింద్ వారి నాయకత్వం. జై చంద్రవాడ, జై చంద్రబాబు, జై లోకేష్ బాబు.
తన చదువుకున్న ఎస్ఎస్ఎన్ కళాశాలలో తన చదువు చెప్పిన గురువుల్ని గుర్తు తెచ్చుకొని కన్నీటి పర్యంతమైన ఎమ్మెల్యే. పల్నాడు జిల్లా నర్సరావుపేట స్థానిక ఎస్ఎస్ఎన్ కళాశాలలో కీర్తిశేషులు శ్రీ నాగసరపు సుబ్బరాయ శ్రేష్ఠి అరవై ఏడవ వర్ధంతి సంస్కరణ సభలో నర్సరావుపేట ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు పాల్గొన్నారు. కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ నాగసరపు సుబ్బరాయ గుప్తా, రాష్ట్ర బులియన్ మర్చెంట్ అధ్యక్షులు కపిలవాయి విజయ్ కుమార్, అట్ల అచ్చన వెంకటరెడ్డి, బత్తుల మురళి, పెనుగొండ వెంకటేశ్వర్లు, వక్కలగడ్డ కోటేశ్వరరావు, బొలిశెట్టి రామ్మోహన్ రావు తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి చేసిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇవాళ అరవై ఏడవ వర్ధంతి క్రీస్తు నాగసరపు సుబ్బరాయ శ్రేష్ఠ గారు వారు ఎయిటీన్ నైన్టీ సిక్స్లో జన్మించారు. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో చనిపోవడం జరిగింది. ఒక గొప్ప కార్యాన్ని చేయడానికి ఈ భూమి మీద పుట్టిన మహామనిషి లెక్క. ఎందుకంటే విద్యాదానం చేయడం అనేది అన్నదానం దానికంటే చాలా గొప్ప విషయం. ఎవరైతే విద్యాదానం చేశారో, విద్య నేర్చుకుంటారో వాళ్ళందరూ కూడా చదువుకుని పెద్దవాళ్ళై అన్నదానం చేయొచ్చు. అన్నదానంతో మన విద్యాదానం రాదు. అంటే విద్య అనేది ఎంత గొప్పదో అప్పుడే తెలుసుకున్న ఆయన ఈ భూమి మీద పుట్టకనే ఒక కార్యాన్ని చేయడానికి మహాకార్యం కోసం రావడం జరిగింది. అటువంటి గొప్ప కార్యం అనేది ఎస్ఎస్ఎన్ కాలేజీ స్థాపించడం అనేది ఇది నైన్టీన్ ఫిఫ్టీలో స్థాపించడం జరిగింది. మరి ఆ రోజుల్లో ఈ ప్రాంతం అంతా కూడా పల్నాడు జిల్లా అంతా కూడా వెనకబడిన ప్రాంతం. పల్నాడు, ప్రకాశం, రాయలసీమ ఇవన్నీ కూడా కనీసం తినడానికి తిండి, తాగటానికి నీళ్లు కూడా లేని పరిస్థితి. ఆ రోజుల్లో పశువు గ్రాసం కూడా దొరకని రోజులు అనమాట. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ అక్కడ స్కూల్ పెట్టి ఇక్కడ కాలేజీ పెట్టి ఎంతో మంది విద్యాదానం చేయడం అంటే చాలా గొప్ప విషయం. మేమందరం కూడా రైతు కుటుంబంలో పుట్టి ఇంట్లో పనిచేసి కాలేజీకి వచ్చి రైలు చదువుకునేవాళ్ళం. అంటే ఎక్కడ ఖర్చు కూడా ఉండేది కాదు. ఎంత ఫీజు కడితే ఒక నూట ఇరవై ఐదు రూపాయలు ఎంత కట్టేవాళ్ళు. ఎస్ఎస్ఎన్ కాలేజీ సీట్ వచ్చిందంటే గుంటూరు మెడికల్ కాలేజీలో సీట్ వచ్చినంత లెక్క, అంత గొప్ప విషయం. ఎస్ఎస్ఎన్ కాలేజీ కానీ, ఏసీ కాలేజీ కానీ, లైలా కాలేజీ కానీ, గరిష్టల కాలేజీ, వీటిలో సీట్ వచ్చిన వాళ్ళు మేము వెళ్ళి ఎమ్మటే గుంటూరు మెడికల్ కాలేజీలో కూర్చున్నాం అక్కడ సీట్లో. అంటే అంతా మాకు గౌరవం ఉండేది. మేము ఇక్కడ ఎస్ఎస్ఎన్ కాలేజీ చదివిన తర్వాత గుంటూరు మెడికల్ చేరినప్పుడు మీరు ఏ కాలేజీని అడిగేవాళ్ళు. మేము ఎస్ఎస్ఎన్ కాలేజీ అంటే చాలా గొప్ప గౌరవం ఉండేది ఆ రోజుల్లో. అటువంటి గౌరవం దక్కినందుకు మేమందరం కూడా చాలా సంతోషపడుతున్నాం. మరి అదేవిధంగా మరి ఇక్కడ ఉన్న కార్యవర్గ సభ్యులు కానీ కాలేజీని ఇంత చక్కగా డిసిప్లిన్ మెయింటైన్ చేస్తారంటే గొప్పతనం అంతా కూడా మరి ఎస్ఎస్ఎన్ కాలేజీ కార్యవర్గ కార్యవర్గానికి. అదేవిధంగా ఈ కాలేజీలో లెక్చరర్స్ ఉన్నారు, మహానుభావులు. ఎంత గొప్ప లెక్చరర్స్ అంటే ఆ రోజుల్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ కానీ, తెలుగు, అదేవిధంగా ఇంగ్లీషు అసలు ఘంటాపాదంగా చెప్పేవాళ్ళు. అందరూ కూడా వాకింగ్ ఎన్సైక్లోపీడియా. అటువంటి లెక్చరర్స్ అసలు వాళ్ళని చూడలేము. అంటే తరాలు వచ్చే కొంది మరి ప్రతి వ్యవస్థలో కూడా స్టాండర్డ్స్ తగ్గిపోతున్నాయి. విద్యలో స్టాండర్డ్ తగ్గిపోయింది. కాలేజీ లెక్చరర్స్ కూడా మొత్తం.
గుండ్లకమ్మ నది నుంచి వినుకొండ పట్టణానికి త్రాగునీరు సరఫరా చేయాలని జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు అధికారుల్ని ఆదేశించారు. తొలి ఏకాదశి పండుగ నిర్వహణపై సమీక్షలో భాగంగా శుక్రవారం వినుకొండకు వచ్చిన కలెక్టర్ పట్టణానికి త్రాగునీరు అందించే సింగర చెరువు అడుగంటడంతో చెరువుని సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడారు. చెరువులో నీరు అడుగంటడంతో కేవలం మరో పదిహేను రోజులు మాత్రమే నీరు వస్తాయని, ప్రజలు త్రాగునీటి ఇబ్బందులు తలెత్తకుండా ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు సూచనల మేరకు గుండ్లకమ్మ నది నుంచి త్రాగునీటిని సరఫరా చేసి యథావిధిగా పట్టణానికి నీటి సరఫరా చేయాలని మున్సిపల్ అధికారుల్ని ఆదేశించడం జరిగింది.
ఆ లెవెల్స్ ఎప్పటికి తగ్గిపోయే అవకాశం ఉంది మనకి? అంటే దీని ఫ్లో రాకపోయింది, ఆగిపోయే పరిస్థితి ఎప్పటికి వస్తుంది?
ఒక టెన్ డేస్
వస్తుంది.
ఎందుకంటే కొంచెం వెనక్కి కూడా పంపింగ్ చేస్తున్నాం సార్. వెనక్కి చెరువులో కొంచెం ఉంటే పంపింగ్ చేస్తున్నాం కొంచెం అది కూడా బాగా డెవలప్ అయింది sir. One point two five sir, point ఒక టెన్ డేస్ ఉంది సార్.
ఆ చెరువులో నీళ్లు దీంట్లో తోడేశారా?
వచ్చేసాను సార్, కంప్లీట్ స్టోరేజ్ ఏం లేదు.
ఇంక అందులో ఏం లేదా, డ్రై అయిపోయిందా?
కొంచెం ఏదన్నా ఈ గాడిలో వస్తే చిన్న కాలంలో ఉంటే కంప్లీట్ అయిపోయింది. డిపెండెన్సీ అను గుండ్లకమ్మ మీద
నీళ్ళు ఎవాపరేషన్ లాసెస్ కూడా ఉంటాయి కదా వేడిగా.
మామూలు ఎవాపరేషన్ వస్తుంది సార్.
అవును. ఎన్ని రోజులు రోజు ఇస్తున్నారు
మామూలు మూడు రోజులు మూడు రోజులకు ఒకసారి సార్.
ఆల్టర్నేట్ ఇస్తున్నారు.
ఇప్పుడు? ఆ వర్క్ ఇప్పుడు స్టార్ట్ చేయొచ్చా?
చేశాను సార్ ఈరోజు ఈరోజు స్టార్ట్ చేస్తాను సార్. ఏ ఏఐబిది సార్, ఏఐబిది వర్క్ దీంట్లోనే ఉంది సార్.
అవును, స్టార్ట్ చేశారా?
గవర్నమెంట్ డెసిషన్స్ తీసుకోవాలి సార్. మన పబ్లిక్ హెల్త్ ఎగ్జిక్యూట్ చేస్తాం సార్. తమరు administrative sanction sir, S D R F grant revised administrative sanction sir.
S D R F grant sir. చేశారు.
మా దగ్గర ఉన్న అమౌంట్.
ఈ నెల పదిహేడున తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా వినుకొండలో జరిగే శ్రీ రామలింగేశ్వర స్వామి కొండ తిరునాళ్ల ఏర్పాట్లను ఘనంగా నిర్వహించాలని పల్నాడు జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు అధికారులకి సూచించడం జరిగింది. స్థానిక మున్సిపల్ కౌన్సిల్ హాల్లో శుక్రవారం అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు హాజరయ్యారు. దేవాదాయ, పంచాయతీరాజు, పోలీస్, మున్సిపాలిటీ, ఆర్ఎన్పి, వైద్య, విద్యుత్ తదితర శాఖల అధికారులతో సమీక్షించి వివరాల్ని తెలుసుకున్నారు. ఈ నెల పదిహేడవ తేదీన తొలి ఏకాదశి, కొండ తిరునాళ్ల, మొహరం పండుగలు ఒకే రోజు వచ్చాయని, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా హిందువులు, ముస్లిం సోదరులు పండుగలు జరుపుకునే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని కోరారు. కార్యక్రమంలో Narasaraopet R D O, municipal commissioner Thota Krishnaveni, endowment A C, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
విన్నటువంటి ఈ కొండ మీదనే విన్నాడు కాబట్టి ఈ కొండకి ఒక విశిష్టత ఉంది. కాబట్టి భవిష్యత్తులో అంటే దీని పురాణ చరిత్ర ఇంకా అందరికీ తెలిసే కొంది దీని విశిష్టత పెరుగుతుంది కాబట్టి దీనికి చాలా విశిష్టత ఉంది కాబట్టి కలెక్టర్ గారిని నేను ప్రత్యేక రిక్వెస్ట్ చేస్తున్నా, ఇది గవర్నమెంట్ ఫెస్టివల్ గా తీర్చిదిద్దామని, గవర్నమెంట్ కి ఒక లెటర్ రాయాలని, దాని మీద పర్సనల్ ఇంట్రెస్ట్ కలెక్టర్ గారు తీసుకోవాలని నేను కోరుతున్నాను. ఒకసారి చప్పట్ల ద్వారా మీ అందరి ఆమోదాన్ని. సో అప్పుడు గవర్నమెంట్ ఫెస్టివల్ అయినప్పుడు మనకి గవర్నమెంట్ నుండి కూడా కొంత నిధులు వస్తుంది, కొంత ఇంకా పండుగ బాగా భక్తులకి సౌకర్యంగా బాగా చేయడానికి అవకాశం ఉంటుంది. కలెక్టర్ గారు వివిధ డిపార్ట్మెంట్లకి బాధ్యతలు అప్పచెప్పారు. ఎవరికి అప్పచెప్పినటువంటి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా బాధ్యతగా నిర్వహించి, ఇది సమిష్టి కృషితోటి, మనందరం కూడా సమిష్టి కృషితోటి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నా. అలాగే కలెక్టర్ గారు ఆ రోజు కూడా వచ్చి మన పండుగని విజయవంతం చేయాలి, దీంట్లో పాల్గొనాలని నేను ఆహ్వానిస్తున్నా మనందరి తరఫున కూడా.
పైన పోయినసారి డ్రింకింగ్ వాటర్ సమస్య పెద్ద ఎత్తున వచ్చింది. భక్తులు మంచినీళ్ళకి చాలా ఇబ్బంది పడ్డారు. ఈసారి వాటర్ స్కేర్సిటీ అనేది రాకుండా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. దాహం వేసి కొనటానికి కూడా వాటర్ ప్యాకెట్ దొరకనప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. అట్లాగే కొండ మీద కొబ్బరికాయలు కానీ మంచినీళ్ళు కానీ ఇవి పోయినసారి ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి అమ్మారు. భక్తుల్ని దోపిడీ జరిగింది. ఈసారి భక్తులు దోపిడీ లేకుండా రీజనబుల్ ప్రైస్ ఫిక్స్ చేయమని చెప్పి కోరాము ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారిని. దాని మీద మంచినీళ్ళు, డ్రింకింగ్ వాటర్ వాటర్ ప్యాకెట్లు కానీ అలాగే కొబ్బరికాయలు అమ్మేది అన్ని కూడా భక్తులు సౌకర్యంగా చేయాలి. ఆడ కొబ్బరికాయలు కొట్టే దగ్గర కూడా భక్తులకు ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు కొంచెం మధ్య మధ్యలో వాటిని క్లీన్ చేస్తూ భక్తులకు ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేయాలి. ట్రాఫిక్ కంట్రోల్ సమస్య, గతంలో ట్రాఫిక్ కి భక్తులందరూ ఇబ్బంది పడ్డారు కాబట్టి ఈసారి కొంచెం బస్ స్టాండ్ కొంచెం దూరంగా, టెంపరీ బస్ స్టాండ్ దూరంగా పెట్టమని, పార్క్ బస్ పార్కింగ్ వాటి కోసం ఏర్పాటు చేయమని చెప్పడం జరిగింది. అది ఆల్రెడీ ప్రాసెస్ లో పెట్టారు. ఆ గ్రౌండ్ క్లియరెన్స్ అయిపోయిందా? అలాగే రేపు వస్తాను, విజిట్కి వస్తాను. అంటే మా పార్కింగ్ ఎక్కడ, దాన్ని ఆ సైట్ అది కొంచెం క్లియర్ చేస్తే కొంచెం అడ్వాన్స్ ప్లాన్ లో ఉంటే మనం భక్తులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. మన ఆర్టీసీ డిఎం గారు కూడా బస్సులు సరిపోను ఏర్పాటు చేసి భక్తులకి ఇబ్బంది లేకుండా స్పీడ్ గా, అంటే వాళ్ళు ఎక్కువ వెయిట్ చేసే పని లేకుండా బస్సులు రన్నింగ్ అది మూవ్మెంట్ బాగా ఉండే చూడండి. అవసరం ఎన్ని బస్సులు అవసరం అయితే కొంచెం కలెక్టర్ గారు చెప్పాడు కొంచెం నంబర్ పెంచండి. పోలీస్ డిపార్ట్మెంట్ వారు థెఫ్టింగ్లు ఎక్కువ జరగకుండా, భక్తులకి ఎక్కడ ఇబ్బంది జరగకుండా, పోయినసారి కొంతమంది రౌడీ ముక్కలు వచ్చిన భక్తులు అక్కడక్కడ ఇబ్బంది పెట్టడం కూడా జరిగింది. ఆ కంప్లైంట్స్ వచ్చినాయి. ఈసారి అలాంటి ఎక్కడ జరగకుండా మీరు చర్యలు తీసుకోండి, ముందు ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోండి. ఇది మన వినుకొండ తొలి ఏకాదశి పండుగ మనం ప్రతిష్టాత్మకంగా తీసుకుందామని అందరూ కోరుతున్నా. అలాగే మీడియా సోదరులందరూ కూడా ఉన్నారు. ఇప్పటి నుండే ఎవరన్నా కల్చరల్ ప్రోగ్రామ్స్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.